ఆర్ఓ వాటర్ ప్లాంట్ను మరమ్మతులు చేపట్టి ప్రారంభించిన ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలోని తిరుమలపల్లి గ్రామంలో కస్తూరాబాయి గాంధీ పాఠశాల ఆర్ఓ వాటర్ ప్లాంట్ చెడిపోవడం, తాగునీటి సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్న విద్యార్థులకు దాహన తీర్చాలనే ఉద్దేశంతోనే స్థానిక ప్రిన్సిపల్ తెలంగాణ రాష్ట్ర ఎస్టీసీఎల్ ఉపాధ్యక్షులు సురేందర్ రాథోడ్ దృష్టికి తీసుకుని రావడం జరిగింది. ఈ విషయాన్ని SRR MD foundation chairman PSR Srinivas Reddy దృష్టికి తీసుకుని రాగా తక్షణమే స్పందించి దానిని సంబంధించిన మరమ్మతుల పనులు సొంత ఖర్చులతో పూర్తి చేసి ఆదివారం తెలంగాణ రాష్ట్ర ఎస్టీసీఎల్ ఉపాధ్యక్షులు సురేందర్ రాథోడ్కు ఆదేశాలు ప్రారంభించి విద్యార్థులకు దాహం తీర్చారు. అనంతరం పాఠశాలలో పలు మరమ్మతు పనులను పూర్తి చేస్తామని హామీ ఇవ్వడంతో ఉపాధ్యాయులు కూడా విద్యార్థులు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం మండలంలోని కొండూరు గ్రామంలో ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన కదిరి సోమక్క కుటుంబాన్ని పరామర్శించి నిత్యావసర సరుకులను అందజేశారు. ఇక మండలంలోని మైలారం గ్రామానికి చెందిన రెప్పేటపల్లి లక్ష్మి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందని వారి కుటుంబానికి నిత్యావసర సరుకులను కూడా అందజేశారు.
వీళ్ళు ఉన్నారని. ఆహా, ఆయన పక్కకున్నాడు, చేతులు పడతానే అని మాట్లాడతారా?
ఇవాళ మనం కస్తూరిబా పాఠశాలను కూడా సందర్శించడం జరిగింది. కస్తూరిబా పాఠశాలతో పాటు పక్కన ఉన్న తిమ్మైపల్లి గ్రామంలో జెడ్పీఎస్ఎస్ స్కూల్ను కూడా పరిశీలించడం జరిగింది. దాంతోపాటు కొండూరు విలేజ్కి వచ్చి 8 డేస్ కిందనే ఈ ఇన్ఫర్మేషన్ నాకు తెలిసింది. 8 to 10 days అవుతుంది దాదాపు. ఎప్పుడు రావాల్సింది కొంచెం లేట్ అయింది, దానికి ఏం అభ్యంతరం లేదు. వీళ్ళకి కూడా ఆర్థికంగా ఉన్న కుటుంబం బాలనాయక్ కానీ, మన వెంకన్న కానీ, మన గ్రామ పార్టీ అధ్యక్షులు, యూత్ అధ్యక్షులు వీళ్ళందరి ఆధ్వర్యంలో మనకు తెలియడం వల్ల ఎమ్మడే SRR foundation chairman Paripati Srinivas Reddy sir తొందర ఎల్లండి నాయక్ గారు అక్కడ ఉన్న సమస్యను పరిష్కరించండి అని ఇవాళ మన మండలం మొత్తం తిరగడం జరుగుతుంది. ఇంకా కొన్ని గ్రామాలు కూడా తిరిగేది ఉంది కాబట్టి ఇక్కడ నిరుపేద కుటుంబం అని తెలిసి వచ్చి నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇంకా కార్యక్రమాలు చాలా జరుగుతాయి మన మండలంలో. మీరు కూడా గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ మన కోఆర్డినేషన్ చేసుకొని ఏ విషయం ఉన్నా మన వెంకన్న కానీ, బాబన్న కానీ, మన మండల నాయకులు, మన గ్రామ నాయకులు ఉన్నారు, వీళ్ళందరికీ కోఆర్డినేషన్ చేసుకుంటూ మన అందరికీ కలుపుకొని ఒక సేవా కార్యక్రమాలు చేయాలని ముందుకెళ్తామని కూడా నేను ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ తరపున నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఇంకా ఇంకా ఫర్దర్ సేవా కార్యక్రమాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను.
ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇవాళ పలు గ్రామాలలో పర్యటించడం జరిగింది. తిమ్మాయిపల్లి గ్రామం అంటే కొండూరు, దాంతోపాటు మైలారం గ్రామం, సార్ ఒక సొంత గ్రామానికి అనేక కార్యక్రమాలు చేస్తుండు మన శ్రీనివాసరెడ్డి సార్. ఆ కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఎస్సీ కాలనీకి చెందినటువంటి వాళ్ళు కొంచెం చనిపోతే అక్కడికి వెళ్ళమని చెప్పడం జరిగింది. దాని ద్వారా ఆయన ఆదేశానుసారంగా మేము ఆయన శిష్యునిగా రావడం జరిగింది. మన సుధాకర్ రెడ్డి సార్, మధుకర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో కిరణ్ రెడ్డి గారు, తర్వాత మన ముద్రబోయిన వెంకన్న, గబట్ట బాబు, కాలనీ యూత్ అందరి సమక్షంలో ఇవాళ రావడం జరిగింది. వాళ్ళకు నిత్యావసర సరుకులు అందించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇంకా అనేక గ్రామాల్లో కూడా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా కార్యక్రమాలు జరుగుతుంది. ప్రతి కార్యక్రమం అందరికీ మన సుధాకర్ రెడ్డి, మధుకర్ రెడ్డి, వెంకన్న, గబడి బాబు, కిరణ్ అన్న వీళ్ళందరి సారథ్యంలో ప్రత్యేక కార్యక్రమం కూడా చేయడం జరుగుతుందని ప్రత్యేకంగా నేను తెలియజేస్తున్నాను.